మేలచెరువు గిత్తలు ఆయన తీసుకున్నాను.
మేల్చెక్కుతాం బైక్ జాలేగా.
తెచ్చాడు. తీరింది ఆనందం.
ఏమైంది?
వాటర్ లేవా అంటే ఉరుగుతా పోయాడు పాపం.
అక్కడ ఉంటాయి, స్టేజ్ మీద ఉంటాయి.
మంచి మర్యాదగా నా ఫ్యాను ఇస్తే బాగుంటుంది, లేకపోతే గొడవలు అయితే ఇంకా. ఏమి ఓడాడు వెళ్ళిపోయాడు ఎక్కడి నుంచి. అవ్వ కాలేజ్. ఓకే ఫ్రెండ్స్, 9వ జత మిస్ అయ్యాం, 10వ జతకు వచ్చామండి.
తాళం బండి తాళం
బండి తాళమా మనోజ్ దగ్గర ఉంది. మనోజ్ నాడు పెట్టరా మొన్న
ఏడు అసలు
వత్తలే,
బాబు కానీ వాళ్ళు స్పీడ్ చేయాలి.
కొంచెం ఆగి అబ్బా.
ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేయాలి. రేపు ఉదయం జరిగేటువంటి సబ్ జూనియర్స్ విభాగాన్ని డ్రా తీసుకోవాలి.
ఈ జత అయిపోయిన తర్వాత ఫ్యాన్ ఈ జత అయిపోయిన తర్వాత
ఇది బహుమతులు
పెట్టొద్దా?
స్పీడ్గా కానివ్వాలి.
నీది వన్ ప్లస్ మంచిగా
ఏం మాట్లాడుతున్నావు? మైదా పిండి కూలింగ్ ఫోన్ లేదేం లేదు.
కూలింగ్ ఫోన్ నీది. చల్లబడ్డానికి ఇంకెందుకు ఫ్యాను?
అవునా మరి నీకెందుకు
నాది నడవదు.
ముచ్చట్లాపు. ఇవేనే మేళ్ళ చెరువు గిత్తలు కామెడీలు చేస్తున్నాడు చూడండి, నిగనిగలాడుతున్నాడు ఆయన నల్లకృష్ణుడు.
ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పూసపాడు గ్రామం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వద్ద 10వ జతగా ప్రదర్శన ఉన్నాయి. 11వ జతగా రెడీగా ఉండాలి.
అన్నా అన్నా పాటలు ఆపన్నా. పాటలు ఎవరు? మా కాపీ రేట్లు వస్తాయి, ఆపండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను పేరు పేరున.
ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పూసపాడు గ్రామం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 7వ స్థానానికి 40 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 5 నిమిషాల 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పూసపాడు గ్రామం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా. అవుటర్స్ దూరంగా ఉండాలి, లోపలికి ఎవరు పోవద్దు, సైడ్ వెళ్ళాలి. 11వ వారు బయలుదేరి రావాలని రెడీ చేసుకుని పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు, తిమ్మాపురం ఎడ్లపాడు మండలం గుంటూరు జిల్లా వారు రెడీ చేసుకోవాలి. 11వ నంబర్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానానికి 2 నిమిషాల వెనుకంజలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ అయిపోయాయన్న,
ఎనిమిదవ స్థానానికి 4 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సెకండ్ ప్లేస్లో ఉన్నాయి ఆర్కే బుల్స్.
ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 11వ వారు బయలుదేరావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 4 నిమిషాల 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు ఇంకోటి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 11వ వారు రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి నిమిషం 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఫ్యానీ
8వ స్థానానికి 4 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏలూరి లిఖితా చౌదరి గారు సూర్య బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. సమయం 10 నిమిషములు ఉన్నది. ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రెడీగా రావాలి. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగదిలీప్ గారు, తిమ్మాపురం ఎత్తపాడు.
ఏలూరి లిఖితా చౌదరి గారు సూర్య బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఏమంటే ఎప్పుడు దిబ్బ దగ్గర ఎత్తుపల్లి దగ్గర 78 78 కారు అడ్డుగా ఉందట. రేప దగ్గర అడ్డు తీయాలి. 78 78 కారు. ఐదవ రౌండ్ 1520 దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 2 నిమిషాల 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 4 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానానికి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. ఏలూరి లిఖితా చౌదరి గారు సూర్య బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నారు.
ర్యాంపు దగ్గర అడ్డుగా కారు ఉందంటే 78 78 కారు అడ్డు తీయాలి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో ఒక్కడుగు లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో ఒక్కడుగు లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. 4 నిమిషములు సమయం 4 నిమిషములు ఉన్నది.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మిత్రులారా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయని వారు దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుచున్నాను. డిఎంకే ఆయన భోజనానికి వెళ్ళాము మనం. భోజనానికి ఆయన్ని భోజనానికి వెళ్ళవా?
3 నిమిషములు ఉన్నది.
వెళ్ళరా పన్నానికి.
ఏలూరు లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్.
ప్రస్తుతానికి
అదే మేము తినొచ్చినప్పుడు రావా నీ స్టాండ్ ఒక్కని.
మైకాన్ అందరిని
దీనికడ తమ్ముడు ఉన్నారా?
నీ
మాకెవరున్నారు దీనికి?
2 నిమిషములు.
అబ్బా
సమయం 2 నిమిషములు ఉన్నది.
వాళ్ళు కావాలా అన్నీ కావాలా అని వచ్చాయి బా. ఒక గాడి ఆరో గాడి అది మామూలు గాడే ఉన్నా ఎంతసేపు తినొచ్చాం పోయి. 300 మంది చూస్తున్నారట. ఏ న్యాయం చెప్పు? ఆరగాడ అంతగా అన్యాయ ఏం లాగలే ఇయ్యలే.
దీంట్లో వచ్చిద్దిరా స్వామి నువ్వు.
సూది బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు.
అయిపోయింది, ఇంకడికి రావు.
కోర్టుల పనిచేసి చిన్నా గారు లైన్స్ వేయాలి. సమయం పూర్తయినది.